ఏరికోరి గెలిపించుకున్న అధ్యక్షుడిపైనే ఇప్పుడు అమెరికన్లు పోరాటం చేస్తున్నారు. అసలు వాళ్లకు జరిగిన ఇబ్బందులేంటి? ట్రంప్ నిర్ణయాలతో అమెరికన్ల భవిష్యత్తు నిజంగా భయంకరంగా మారబోతోందా? ఆ భయమే ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా నినదించేలా చేస్తోందా? ఇప్పట్లో ఆగేలా కనిపించని ఈ నిరసనలు అమెరికా రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? అమెరికాలో what next? అసలు ట్రంప్ పాలనపై అమెరికన్లు ఏమనుకుంటున్నారు? Watch this.
అమెరికన్లకు ఇంత కోపం ఎందుకు? ట్రంప్ తీరుతో వాళ్ల ఇబ్బందులేంటి? ట్రంప్ నిర్ణయాలతో రాబోయే సమస్యలేంటి? అమెరికన్లలో కనిపిస్తున్న భయాలేంటి? ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో ప్రపంచ దేశాలకే కాదు, అమెరికన్లకు కూడా భయం పుట్టిస్తోంది. అభద్రతా భావంలోకి నెట్టేస్తోంది. ట్రంప్ చర్యలతో అమెరికాలో ఆర్థిక మాంద్యం తప్పదనే అంచనాలు వినిపిస్తుండగా, ఇలాంటి పరిస్థితి వచ్చి తీరుతుందని తనకు తెలుసన్నట్లుగా అధ్యక్షుడి వ్యవహారం కనిపిస్తుండడం మరింత టెన్షన్ పుట్టిస్తోంది. ఆర్థిక మాంద్యం వచ్చినా పర్లేదన్నట్లుగా ట్రంప్ చూపిస్తున్న దూకుడు అమెరికా గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. America first, America great again అంటూ ఏ మాటలు చెప్పి అధికారంలోకొచ్చారో వాటికోసమే ఇదంతా అంటూ ట్రంప్ చెబుతున్న అవే మాటలు ఇప్పుడు అమెరికన్లు డైజెస్ట్ చేసుకోలేకపోవడం కాదు కదా, అసంతృప్తికి దారితీస్తోంది. దీంతో ట్రంప్ రెండోసారి పగ్గాలు అందుకుని 3 నెలలు గడవకముందే అమెరికా రోడ్లపై ఆయనకు వ్యతిరేకంగా ఆందోళనలు కనిపిస్తున్నాయి. ట్రంప్ నిర్ణయాలు ఇప్పటికే అమెరికా ఆర్థిక వ్యవస్థను సంక్షోభంలోకి నెట్టేశాయి. స్టాక్ మార్కెట్ కుప్పకూలి ట్రిలియన్ల డాలర్లు కోల్పోయింది. సుంకాల కారణంగా దిగుమతి వస్తువుల ధరలు పెరిగి సామాన్య జనాల జీవన వ్యయం పెరిగింది. వలసదారుల బహిష్కరణ వ్యవసాయం, ఆహార ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఇకటు డోజ్ తీసుకుంటున్న నిర్ణయాలతో అమెరికాలో ఉద్యోగాలు కోల్పోయిన వారి సంఖ్య పెరుగుతోంది. దానికి సమానంగా సామాజిక అస్థిరత పెరుగుతోంది. దీన్ని ట్రంప్ సెషన్ అంటున్న విశ్లేషకులు రాబోయే రోజుల్లో ఆర్థిక మాంద్యం ఖాయమంటూ హెచ్చరిస్తున్నారు. ట్రంప్ టారిఫ్ వార్తో ఎదురవుతున్న పరిస్థితులకు తోడు ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల కోతలు అమెరికా జనాల్లో అభద్రతా భావాన్ని నిరసనలుగా మారుస్తున్నాయి.
సుంకాలేంటి, అన్నీ ఏమిటి, అన్నీ మార్చేశాడు. సో ఒక రకమైన అయోమయంగా ఉన్నది. గత 50 రోజులు బట్టి స్టాక్ మార్కెట్ అమెరికాలో కింద పడుతుంది, పైకి వస్తుంది, అదంతా జరుగుతుంది. కానీ మాంద్యం వచ్చేస్తుందా లేకపోతే ఆర్థిక వ్యవస్థ అంతా కరిగిపోతుంది ఇంకా చెప్పలేం. ట్రంపే ఉన్నాడంటే నేను చేసే యాక్షన్కి కొన్ని రోజులు మాత్రం తారుమారైపోయినట్టుగా ఆర్థిక వ్యవస్థ అమెరికా కనపడుతుంది. కానీ తర్వాత చాలా బలంగా ముందరకు వచ్చేస్తాం, ఎంతో డబ్బు మన దేశానికి వస్తుంది, అందరూ ధనవంతులు అవుతైపోతారు, అమెరికా మళ్ళీ ధనమైన దేశం అయిపోతుంది, మన దేశం మనకు వచ్చేస్తుంది అని చెప్తున్నాడు.
ట్రంప్ ప్రకటించిన టారిఫ్లు 10వ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. దీంతో వస్తువుల ధరలు భారీగా పెరగబోతున్నాయి. ఇప్పటికే బతుకులు భారంగా మారిన జనాలకు ట్రంప్ సుంకాల యుద్ధం మరింత చిరాకు తెప్పిస్తోంది. ఖర్చుల భారం తగ్గించుకునేందుకు స్టోర్లు, షాప్ల ముందు కిలోమీటర్ల మేర క్యూలైన్లు కనిపిస్తున్నాయంటే ట్రంప్ నిర్ణయాలు అమెరికా జనాలను ఎంత భయపెడుతున్నాయో, బాధపెడుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఏరికోరి గెలిపించుకుంటే ఏకులా వచ్చి మేకులా మారాడు అన్నట్లుగా ట్రంప్ తీరుతో అమెరికన్లు రోడ్డెక్కుతున్నారు. ఈ నిరసనలు దేశవ్యాప్తంగా విస్తరిస్తున్నాయి. డెమోక్రాట్లు, స్వతంత్ర ఉద్యమకారులు కూడా ఈ పోరాటంలో పాల్గొంటున్నారు. ట్రంప్ మద్దతుదారులు కూడా కొందరు ఈ నిర్ణయాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాబోయే వారాల్లో ఈ సంక్షోభం ఎలాంటి మలుపులు తీసుకోబోతోందనే టెన్షన్ ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది. దేశంలో ఇప్పటికే రాజకీయ అస్థిరత కనిపిస్తోంది. ఇప్పుడు ఈ నిరసనలతో మరింత పెరిగే అవకాశాలున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ట్రంప్ సర్కార్ జనాల ఆందోళనలను లెక్కలోకి తీసుకుంటే తగ్గించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అనే ఆసక్తి రేపుతోంది. ట్రంప్, మస్క్ విధానాలపై జనాల్లో అసంతృప్తిని ఈ నిరసనలు క్లియర్గా చెబుతున్నాయి. ఇక ఈ భారీ నిరసనలు దేశ రాజకీయ ఆర్థిక పరిస్థితులపై తీవ్రమైన ప్రభావాన్ని చూపే అవకాశం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇకటు అధ్యక్ష బాధ్యతలు చేపట్టి 3 నెలలు గడవక ముందే ట్రంప్ తీరుపై అసంతృప్తి భారీగా పెరుగుతోంది. ట్రంప్ అప్రూవల్ రేటింగ్స్ తగ్గుముఖం పట్టింది. 43% జనాలు మాత్రమే ట్రంప్ను అధ్యక్షుడిగా అంగీకరిస్తున్నారు. జనవరి 20న ఆయన బాధ్యతలు తీసుకున్నప్పుడు అది 47%గా ఉంది. ఇక ఆర్థిక వ్యవస్థ ట్రంప్ చేతుల్లో ఉండటాన్ని 37% మంది అమెరికన్లు అంగీకరిస్తున్నారు. యుఎస్లో జీవన వ్యయాల పరిష్కారానికి ట్రంప్ వ్యూహాన్ని 30% మంది అంగీకరిస్తున్నారు. ఇదంతా ఎలా ఉన్నా ట్రంప్ తీరుతో ప్రపంచ దేశాలకే కాదు, అమెరికన్లకు కూడా చెమటలు పడుతున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నా తన నిర్ణయాలపై రివ్యూ చేయాలని కూడా అనుకోవడం లేదు అన్నట్లుగా ట్రంప్ తీరు కనిపిస్తోంది. దీంతో ఇది దేనికి దారితీస్తుందనే కంగారు కనిపిస్తోంది అమెరికన్లలో.